భువనేశ్వరితో కలిసి వచ్చారట జూనియర్ ఎన్టీఆర్. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి భువనేశ్వరితో కలిసి వచ్చినారట. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. నారా భువనేశ్వరి దగ్గరికి చంద్రబాబుతో కలిసి వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. నారా భువనేశ్వరి గురించి మనకు తెలియంది కాదు. చంద్రబాబు నాయుడు గారి సతీమణి, నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి ఇప్పుడు మాస్టర్ ప్లాన్ వేసింది. ప్రస్తుతం ఎవరెవరికి ఎంతెంత ఉన్నాయో క్లారిటీగా రాసుకుని ఆ తర్వాత వాళ్ళు సెటిల్ చేసేయండి అన్నట్టుగా చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ కూడా బాగా కష్టపడుతున్నారనేదే సమాచారం. సో నందమూరి కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు నారా భువనేశ్వరితో మాట్లాడుతూ తన మేనత్త చెప్తే రాజకీయాల్లోకి రాకుండా ఉంటారా అంటున్నారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఎంతో సంశయంగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలని కోరుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందులో ఇప్పుడు తాజాగా భువనేశ్వరి కూడా చేరినట్టుగా అయితే సమాచారం. సో లోకేష్ మరి కూడా ఈ విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయినట్టుగా అయితే సమాచారం అందుతోంది. నందమూరి జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయాల్లోకి వస్తారని ఎదురు చూస్తుంటే త్వరలోనే ఆయన వస్తారనేది సారాంశంగా తెలుస్తోంది. ఎన్టీఆర్ పొలిటికల్ కెరియర్లో అడుగుపెట్టడమే కాదు, మంచి విజయాన్ని సాధిస్తారన్న నమ్మకం కూడా ఇప్పుడు వచ్చిందని, మళ్ళీ నష్టపోతానని చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, కానీ ఆ ఒక్కరోజున నన్ను సంతోషంగా చూడాలనుకుంటున్నారంటూ సో భువనేశ్వరి అయితే ఎంతో ఎమోషనల్ అయిపోయిందట. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాల్లోనే తన తాతకి సంబంధించిన విషయంలో అందరూ కూడా ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో నారా వారి కుటుంబం, నందమూరి కుటుంబం వేరే అయినా ఈవెంట్స్లో మాత్రం ప్రతి ఒక్కటి ఖండించుకుంటూ వస్తారు. కాబట్టి ఇప్పుడు భువనేశ్వరితో కలిసి జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నట్టుగా సమాచారం.